Namaste friends, welcome back to another exciting part of Alibaba and the forty Thieves. In our previous session, we saw the thieves leave the magical cave. మనం మునుపటి పాఠంలో దొంగలు మాయా గుహ నుండి వెళ్ళిపోవటం చూసాం. Now let us find out what Alibaba decided to do next. Friends, pay close attention to the new words and how sentences are formed. Okay, let us continue our learning journey. మన అభ్యసన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. Alibaba waited for a long time. Then cautiously he went to the cave entrance. He remembered the magic words and said loudly, "Open sesame." To his surprise, the heavy rock door slowly opened. Alibaba చాలాసేపు వేచి ఉన్నాడు. అప్పుడు జాగ్రత్తగా అతను గుహ ప్రవేశ ద్వారం వద్దకు వెళ్ళాడు. అతను మంత్రపు మాటలను గుర్తుంచుకున్నాడు మరియు గట్టిగా ఓపెన్ ససేమ్ అన్నాడు. అతనికి ఆశ్చర్యం కలిగించేలా భారీగా ఉన్నటువంటి రాయి తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ఇది ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి కథ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పన్నెండవ వాక్యం చూద్దాం. Alibaba చాలాసేపు వేచి ఉన్నాడు. ఇది చాలా చిన్న వాక్యం. సహజంగా మనం Alibaba waited for long time అంటే సరిపోతుంది, మీకు వచ్చేస్తుంది. ఒక ఫ్రేజ్ లాగా మీరు గుర్తుపెట్టుకోగలిగితే Alibaba waited for a long time. అలా కాకుండా మనం కొంచెం grammar పరంగా చెప్పుకుంటూ పోతే మీరు ఇంకా ఏ వాక్యాన్ని అయినా సరే రాయగలుగుతారు. ఈ వాక్యం వరకు మనం వొకాబులరీ చూస్తే పెద్దగా ఏమున్నది? Alibaba అంటే తెలుసు, చాలాసేపు వేచి ఉన్నాడు. వేచి ఉండటాన్ని వెయిటెడ్ అంటాం. చాలాసేపు, ఫర్ ఏ లాంగ్ టైం. దీనిని మనం ఇలాగ ఒక ఫ్రేజ్ లాగా గుర్తుపెట్టుకోండి. చాలాసేపు ఇంగ్లీష్లో ఫర్ ఏ లాంగ్ టైం అంటాం. ఓకే, ఇక్కడ grammar వచ్చేసి ఫర్ ఎందుకు వచ్చింది, ఏ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మనం చాలా చెప్పుకోవాలి. చెప్పుకుందామా? అయితే మన parts of speech లో దీని గురించి కొంచెం చెప్పుకుందాం, సరేనా? ఇప్పుడు వాక్య నిర్మాణానికి అవసరమైనటువంటి పార్ట్స్ ఆఫ్ sentence తెలుసుకుందాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి Alibaba. ఎవరైతే పని చేస్తారో వాళ్ళు కర్త. ఇక్కడ చాలాసేపు వేచి ఉన్నదెవరు? Alibaba. కాబట్టి Alibaba అనేది సబ్జెక్టు. ఇక్కడ పనిని తెలియజేసేది వేచి ఉండటం, వెయిటెడ్. ఇది వెర్బు, ఇది simple past tense. Okay friends, గుర్తుపెట్టుకోండి, వెర్బుని మనం దేనిని వేనిని అని ప్రశ్నించుకుంటే దేనిని వేచి ఉన్నాడు? సమాధానం లేదు, కాబట్టి ఆబ్జెక్ట్ లేదు. కానీ ఎలా వేచి ఉన్నాడు, ఎంతసేపటి నుండి వేచి ఉన్నాడు అనేదానికి సమాధానం చాలాసేపు, ఫర్ ఎ లాంగ్ టైం. ఇది ఉంది. ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్.
పేరు ఏదైనా దీనిని కూడా మనం ఆబ్జెక్ట్ లాగానే వెర్బ్ తర్వాత పెట్టేస్తాం. ఇక్కడ ఈ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ని మీరు మరింతగా అర్థం చేసుకుంటారని. లేదు అంటే సబ్జెక్ట్ పెడతాం ముందు, ఆ తర్వాత వెర్బ్ పెడతాం. ఇక మిగిలిన పదాలు అదర్ వర్డ్స్ మనం వెర్బ్ పక్కన సెట్ చేస్తాం, ఒక అర్థవంతమైనటువంటి పదాల కూడికగా సెట్ చేస్తాం. అప్పుడు మనం వాక్య నిర్మాణం చేసేయచ్చు. ఓకే, ఇప్పుడు మనం syntax కూడా చూద్దాం. Subject plus verb plus adverbial phrase. Subject వచ్చేసి Alibaba, verb waited, adverbial phrase for a long time. Total గా వాక్యం Alibaba waited for a long time. Okay, ఇప్పుడు ఈ వాక్యం వరకు parts of speech చూద్దాం. Alibaba మొదటి పదం Alibaba, ఇక మీకు తెలిసింది ఇది ప్రాపర్ నౌన్, ఒక వ్యక్తి యొక్క ప్రత్యేకమైన పేరు. It is the specific name of a person. Usage చూద్దాం. Alibaba ని Alibaba was curious, Alibaba ఆసక్తిగా ఉన్నాడు. ఓకే, తర్వాత పదం వెయిటెడ్, ఇది క్రియ. వెయిట్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It is the simple past tense of the verb wait, అంటే వేచి ఉండటం. ఇది రెగ్యులర్ వెర్బ్. దీని యూసేజ్ చూస్తే we waited for the bus for ten minutes, మేము పది నిమిషాలుగా బస్సు కోసం వేచి ఉన్నాము. ఓకే, ఆ తర్వాత ఫర్, ఇది Prepositions, విభక్తి ప్రత్యయం. ఇది కాల వ్యవధిని సూచించడానికి ఉపయోగిస్తాం. It is used to indicate a duration of time. Okay friends, దీని యూసేజ్ చూస్తే I have lived here for five years, నేను ఇక్కడ ఐదు సంవత్సరాలుగా నివసిస్తున్నాను. ఆ తర్వాత ఏ ఆర్టికల్, దీన్ని మనం ఇండెఫినెట్ ఆర్టికల్ అంటామని మీకు తెలుసు. లాంగ్ టైం అనేది సింగులర్ కౌంటబుల్ నౌన్ ఫ్రేజ్. ఇక్కడ ఏ అనేటటువంటి ఆర్టికల్ గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇంతకుముందు మనం అర్థాలు చెప్పుకునేటప్పుడు, వొకాబులరీ చెప్పుకునేటప్పుడు మీకు తర్వాత చెప్తానని చెప్పాను కదా. ఇక్కడ గమనించండి, ఏ అనేటటువంటి ఇండెఫినెట్ ఆర్టికల్ ఎప్పుడు వస్తుంది? కౌంటబుల్ నౌన్కు ముందు. ఓకే, లెక్కించడానికి వీలైనటువంటి కౌంటబుల్ నౌన్కు ముందు. అది కూడా శబ్దం వచ్చేసి అచ్చు శబ్దమా అల్లు శబ్దమా? అచ్చు శబ్దం అయితే యాన్ అనేటటువంటి ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది, అల్లు శబ్దం అయితే ఏ అనేటటువంటి ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఇక్కడ లాంగ్ అనే శబ్దము అల్లు శబ్దం, అంతవరకు ఓకే. కానీ ఇది లెక్కించడానికి వీలుగా లేదు కదా. పెన్సిల్ ఉన్నాయనుకోండి లెక్కిస్తాం, కలాలు ఉన్నాయనుకోండి పెన్సిల్ లెక్కిస్తాం, ఒక కలము, రెండు కలాలు, మూడు కలం, నాలుగు కలం, ఐదో కలం అని. కానీ ఇక్కడ లాంగ్ టైం అనేది ఎలా లెక్కిస్తాం? ఒక లాంగ్ టైం, రెండు లాంగ్ టైంలు, మూడు లాంగ్ టైం, ఇట్లా లెక్కించలేం కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒక యూనిట్గా వాడబడింది.
చాలాసేపు అనేది ఒక యూనిట్ గా తీసుకోవాలి, ఒక యూనిట్ గా తీసుకోబడింది కాబట్టి ఇక్కడ ఏ అనేటటువంటి ఆర్టికల్ ఖచ్చితంగా వాడాలి. మీకు మరికొన్ని ఉదాహరణ చెప్తాను. ఏ షార్ట్ టైం, తక్కువ సమయము. తక్కువ సమయాన్ని ఏ షార్ట్ టైం అంటాం. ఏ అనేటటువంటి ఇండెఫినెట్ ఆర్టికల్ వాడాలి. మంచి సమయము ఏ గుడ్ టైం. కొద్ది సమయము ఏ లిటిల్ టైం. చాలా దూరము ఏ లాంగ్ వే. ఇక్కడ వే కూడా సాధారణంగా అన్కౌంటబులే, కానీ ఈ సందర్భంలో కౌంటబుల్ గా వాడబడింది. ఎందుకంటే ఇక్కడ మనం ఒక యూనిట్ గా తీసుకున్నాం అనమాట. కొన్ని ఉదాహరణ వాక్యాలు చూద్దాం. I waited for long time for the bus. నేను బస్సు కోసం చాలాసేపు వేచి ఉన్నాను. We had a good time at the party. మేము పార్టీలో మంచి సమయం గడిపాము. ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన అనుభవాన్ని సూచిస్తుంది. ఒక ఆహ్లాదకరమైన అనుభవం, ఒక సంఘటన. కానీ మాట్లాడటానికి మీకు సమయం ఉందా అని ప్రశ్నించాలనుకోండి, మాట్లాడటానికి మీకు సమయం ఉన్నదా? Do you have time to talk అనాలి. అంతేగాని do you have a time to talk అనకూడదు. ఇక్కడ సమయం అన్కౌంటబుల్ నౌనే, ఇది ఒక యూనిట్ గా తీసుకున్నది కాదు. మాట్లాడటానికి మీకు సమయం ఉన్నదా? Do you have time to talk? ఇప్పుడు మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత పదం లాంగ్. ఇది Adjective, విశేషణం. ఇది టైం అనేటటువంటి నౌన్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది. It describes a quality of the noun time. అంటే ఎక్కువ, లాంగ్ పొడవు. యూసేజ్ చూస్తే it was a long day, అది ఒక సుదీర్ఘమైన రోజు. గమనించారా, ఇక్కడ కూడా లాంగ్ డేకి ముందు ఏ పెట్టాం. చివరి పదం టైం, నామవాచకం. Do you have enough time? Usage చూస్తే do you have enough time, మీకు తగినంత సమయం ఉందా? ఫ్రెండ్స్, పన్నెండవ వాక్యం పూర్తయింది. తర్వాత మనం పదమూడవ వాక్యం నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు పదమూడవ వాక్యం చూద్దాం. అప్పుడు జాగ్రత్తగా అతను గృహ ప్రవేశ ద్వారం వద్దకు వెళ్ళాడు. గుహ యొక్క ప్రవేశ ద్వారం వద్దకు వెళ్ళాడు. వొకాబులరీ చూస్తే అప్పుడు, then, జాగ్రత్తగా, కాషియస్లీ, అతను, హీ, గుహ, the cave, the అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఇక్కడ వాడాం. ప్రవేశ ద్వారము, ఎంట్రన్స్, వద్దకు, టు, వెళ్ళాడు, వెంట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వాక్యములో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు లాంటి వివరణలతో కూడినటువంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. అప్పుడు జాగ్రత్తగా అతను గుహ ప్రవేశ ద్వారం వద్దకు వెళ్ళాడు. ఇక్కడ అప్పుడు మరియు జాగ్రత్తగా ఈ రెండు కూడా యాడ్వర్బ్సే, క్రియా విశేషణాలే. అప్పుడు, then, ఇది సమయక్రమాన్ని తెలియజేస్తుంది. అలాగే జాగ్రత్తగా, కాషియస్లీ, ఇది క్రియ ఎలా జరిగింది అని వివరిస్తుంది. అంచేత వీటిని Adverbs అంటారు. తెలుగులో లాగానే ఇంగ్లీష్ వాక్య నిర్మాణంలో కూడా ఈ రెండు కూడా వాక్యం యొక్క ఆరంభంలోనే వస్తాయి.
ఆ తర్వాత అతను గృహప్రవేశ ద్వారం వద్దకు వెళ్ళాడు. ఇక్కడ ఎవరు వెళ్ళింది? అతను. కాబట్టి అతను అనేది సబ్జెక్ట్, Alibaba ను సూచించే ప్రొనౌన్ ఇది. ఆ తర్వాత వెర్బ్ వచ్చేసి వెళ్ళాడు, వెంట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. ఎక్కడికి వెళ్ళాడు? గుహ ప్రవేశ ద్వారం వద్దకు, టు the cave entrance. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. టు అనేది ప్రిపోజిషన్. ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైనటువంటి sentence స్ట్రక్చర్, syntax చూసినట్టయితే యాడ్వర్బ్ ప్లస్ మరి ఒక adverb plus subject plus verb plus prepositional phrase. ఈ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అనేటటువంటి పదం, ఆ పేరు మీకు తెలియకపోయినా వీటిని ఎక్స్ట్రా వర్డ్స్ లేదా అదర్ వర్డ్స్ గా భావించి వెర్బ్ తర్వాత ఉంచటమే. ఇప్పుడు ఆబ్జెక్ట్ ఏ ప్లేస్ లో పెడతాం, అక్కడే ఈ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ కూడా పెడుతున్నాం. కాకపోతే ఈ పదాలు ఎందుకు చెప్తున్నానంటే ఈ పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు ఇవి చాలా ముఖ్యం అన్నమాట. అలాగే ఇంగ్లీష్ని కాస్త ఇంట్రెస్ట్ గా నేర్చుకోవాలంటే కూడా మనకి ఈ యొక్క పదాలు తెలుసుకుంటాం మంచిది, ఈ పదాల పేర్లు తెలుసుకోవటం మంచిది అనమాట. ఇక్కడ రెండు Adverbs వాక్యం యొక్క ప్రారంభంలో వరుసగా వచ్చాయి చూసారా. వాక్యం యొక్క ఆ విధానాన్ని బట్టి ఇది సాధ్యమే. ఇప్పుడు వాక్యాన్ని మనం గమనిద్దాం. యాడ్వర్బ్ then, తర్వాత మరో యాడ్వర్బ్ కాషియస్లీ. రెండు Adverbs పక్క పక్కన వచ్చేటటువంటి సందర్భం మనకి ఇలాంటి వాక్యాల్లో వస్తుంది. దీని మీద మీరు ఎక్కువగా హైరాణ పడవలసినటువంటి అవసరం లేదు. ఆ తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి he, verb went, prepositional phrase to the cave entrance. Total గా వాక్యం then cautiously he went to the cave entrance. Okay friends, ఇప్పుడు మనం parts of speech మనం గమనిద్దాం. Then అనేది యాడ్వర్బ్ అని ఆల్రెడీ చెప్పేసుకున్నాం. ఒక సంఘటన తర్వాత మరి ఒకటి జరిగింది అని సూచిస్తుంది ఇది. ఆ తర్వాత కాషియస్లీ కూడా యాడ్వర్బ్ అని చెప్పుకున్నాం కదా. ఇది వెంట్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనే దాన్ని వివరిస్తుంది. It describes how the verb went was performed. Meaning వచ్చేసి కేర్ఫుల్లీ, జాగ్రత్తగా. కాషియస్ అనేటటువంటి Adjective కి ఎల్వై చేర్చటం వల్ల ఇది ఏర్పడింది. ఓకే, యూసేజ్ చూస్తే he open the door cautiously, అతను జాగ్రత్తగా తలుపు తెరిచాడు. మీరు గమనించండి, ప్రతి పదానికి మనం ఒక ఉదాహరణ వాక్యం చెప్తున్నాం. ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ కి బాగా ఉపయోగపడుతుంది, అవునా? తర్వాత హీ అనేటటువంటి పదాన్ని చూస్తే ఇది ప్రొనౌన్, Alibaba కి బదులుగా ఉపయోగించబడిన సబ్జెక్ట్ ప్రొనౌన్ ఇది. ఓకే, తర్వాత వెంట్, ఇది క్రియ.
గో అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ అన్నమాట. It's the simple past tense of the verb go. ఇది irregular verb. Go, went, gone మూడు మూడు రకాలుగా ఉన్నాయి కదా, వీటిని మనం ఏమంటాం? ఇర్రెగ్యులర్ Verbs అంటాం. ఓకే, దీని యూసేజ్ చూస్తే she went to the market, ఆమె మార్కెట్కి వెళ్ళింది. తర్వాత పదం టు, ఇది Prepositions, విభక్తి ప్రత్యయం. ఇది దిశను లేదా కదలికను సూచిస్తుంది. It indicates direction or movement towards a place. Okay, usage చూస్తే I'm going to school, నేను పాఠశాలకు వెళ్తున్నాను. తర్వాత ది అనేది డెఫినెట్ ఆర్టికల్. కేవ్ ఎంట్రన్స్ అనేది ప్రత్యేకమైంది కాబట్టి ఇక్కడ దీన్ని మనం ఉపయోగించాల్సి వచ్చింది. తర్వాత పదం కేవ్, ఇది నౌన్, గుహ, నామవాచకం, మీకు దీనిలో ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఎంట్రన్స్, ఇది కూడా నౌనే, నామవాచకం. ప్రవేశ ద్వారము, a door or gate by which you can enter a place. Usage చూస్తే the entrance was decorated, ప్రవేశ ద్వారం అలంకరించబడింది. ఇది ఫ్రెండ్స్ పదమూడవ వాక్యం.